హాయ్ అండి, ఈరోజు అయితే హౌస్ క్లీనింగ్ అయితే చేస్తున్నాం అనమాట. మేము ఉంటున్న ఇల్లుకైతే ఎక్కువ సామాన్లు అయితే తెచ్చుకోలేదు. నార్మల్గా డైలీగా యూజ్ చేసే సామాన్లు తెచ్చుకున్నాము. ఇంకా ఇక్కడైతే చూసారంటే కచరా కచరాగా ఉంది వంటగది అంతా. అదైతే ఇగ్నోర్ చేసేయండి. మనం అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఆ బీరువా కూడా మా అమ్మ వాళ్ళదిని, మాది మా ఇంటికాడే ఉంది మా ఊర్లోని. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే ఈ విధంగా అయితే ఉంది ఇల్లంతా కూడా. మొత్తం అన్నీ కూడా నీట్గా దులిపేసి పొట్లాటి కొట్టేసి మళ్ళీ నీట్గా అయితే సర్దేసుకోవాలి. ఇక చూడండి మీదన బోల్డ్ పొట్లు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఓపెన్ ప్లేస్ వల్ల మొత్తం అంతా కూడా పొట్లు పట్టేస్తుంది త్వర త్వరగాన. మా ఆయన ఇందాక నుంచి లేపుతున్నాను, సాయం చెయ్యి హెల్ప్ చెయ్యి అని చెప్పి. ఇంకా నా బాధ పడలేకైతే హెల్ప్ చేయడానికి అయితే వచ్చాడు. ఇంకా అయితే నేనైతే మీదవన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా కిందవైతే ఇలాగ క్లీన్ చేస్తున్నారు మా ఆయన వంటగదిలోని. ఇంకా డబ్బాలన్నీ కూడా బయట నడేసుకొని మనం తోముకోవాలి. తర్వాత అయితే మధ్య రూమ్లోనే ఇలాగ మీదకైతే ఎక్కారు. ఇవి కూడా క్లీనింగ్ అయితే చేసి ఇలాగా మొత్తం డబ్బాలే సర్దుతున్నారు. ఎందుకంటే మేము ఇంటికి వచ్చిన తర్వాతే అన్నీ కొనుక్కున్నాం అనమాట. వాషింగ్ మిషన్, టీవీ అన్నీ కూడా.
డబ్బాలు ఎందుకు అని అనుకుంటారేమో, టీవీ పాడైపోయినప్పుడు దాంట్లోనే పెట్టుకొని పట్టుకెళ్ళాము. దానివల్ల మాకు ఎప్పటికైనా యూస్ అవుద్దని అలా దాచాము. ఎలాగో ఖాళీయే కదా ప్లేస్ అంతా కూడా, సామాన్లు ఏమీ లేవు కదా అని. ఇంకా మీదనైతే స్లాబ్, మా స్లాబ్ చూడండి మొత్తం అంతా ఎలా రాలిపోతున్నాయో. ఎందుకంటే ఇది ఫుల్గా కారిపోద్ది వర్షం వస్తే ఇల్లు మొత్తం కూడా. కానీ తప్పక ఇక్కడైతే ఉంటున్నాం అనమాట. తప్పకంటే తప్పకనే ఏం కాదు, కొంచెం రీజనబుల్ కాస్ట్కి అయితే ఇంటి అద్దె అయితే ఇక్కడికే మాకైతే వచ్చింది. దానివల్ల అయితే ఇక్కడే ఉంటున్నాము. ఇంకా ఈ కిటికీలు మొత్తం అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాము. ఇవైతే క్లోజ్ చేసేస్తాము. మా పిల్లలు ఇక్కడ ఏమైనా వస్తువులు పెట్టుకుంటే అవేమో తోసేస్తారు బయట నుంచి, అందుకనే ఇదైతే క్లోజ్ చేసేస్తాము. ఇప్పుడైతే మొత్తం అయితే 3 గదులు అయితే ఉంటాయి. మొత్తం వీడియోలో అంతా మా ఆయనే కనిపిస్తున్నారని అనుకోకండి, నేను కూడా పనిచేశాను. కానీ నేను పని చేసినప్పుడు వీడియో తీసుకోవడం నాకు అవ్వదు కదా, అందుకని మా ఆయన చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీసాను. ఇంక ఈ రూమ్ కూడా నీట్గా పొట్లాటి దులిపేసిన తర్వాత ఇంకా బయట గదికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూసారంటే మొత్తం కూడా పగిలిపోయింది, గోడలు కూడా పగిలిపోయాయి. ఇది కూడా ఫుల్ కారిపోద్ది. మాకు వంటగదిలో సన్సైడ్ కింద అంగానే కారదు, మిగతాదంతా కారిపోద్ది. ఇక్కడైతే చూడండి బోల్డ్ అయితే వస్తుంది డస్ట్. ఎందుకంటే కిటికీలంతా ఓపెన్ ఉండడం వల్ల మాకు ఎక్కువగా అయితే డస్ట్ బేగా వచ్చేస్తుంది. మేము క్లీనింగ్ కూడా చేసి వరలక్ష్మీదేవి వ్రతానికి అయితే క్లీనింగ్ చేసాము. మళ్ళీ అయితే తర్వాత అయితే క్లీన్ చేయలేదు, దానివల్లే ఎక్కువ అయితే ఉంది. మా ఫ్యాన్కి కూడా చాలా అయితే చాలా డస్ట్ అయితే ఉంది, దాన్ని కూడా బాగా క్లీన్ అయితే చేస్తాము.
ఫస్ట్ అయితే ఫ్యాన్ అయితే ఇప్పేసి క్లీన్ చేద్దాము అనుకున్నాము, కానీ ఇప్పడానికి అయితే అందట్లేదు. అందుకని నార్మల్గా అయినా క్లీన్ చేస్తాము మొత్తం అంతా కూడా. చూడండి చాలా అంటే చాలా ఎక్కువ డస్ట్ అయితే ఫ్యాన్కి అయితే ఉంటుంది. ఎందుకంటే మా ఇంట్లో చాలా త్వరగా అయితే డస్ట్ వచ్చేది, మొత్తం ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల బయటన కూడా.
ఇక్కడ చూసారంటే హోమ్ థియేటర్ దగ్గర కూడా చాలా ఎక్కువ అయితే ఉంది.
ఇలాంటి పనులు మా ఆయన ఉన్నప్పుడే కానీ సింగిల్గా చేయడం అయితే చాలా కష్టం. ఎందుకంటే మనం అలా మీద కాటి ఎక్కి మొత్తం అంతా లోపల కాటి క్లీన్ చేయడానికి అవ్వదు, ఇంక పై పైన చేసుకోవాలి. అందుకనే మా ఆయన ఉన్నప్పుడే అయితే ఇలాగైతే క్లీన్ చేయడానికి అయితే చూసాం. ఇంక ఈ విధంగా ఫుల్గా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మా ఊరైతే వెళ్ళాలి. అక్కడ మా ఇంటికాడ అయితే క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ సామాన్లు అన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ తోమి మళ్ళీ సర్దుకొని మళ్ళీ నీట్గా అయితే ఉంచుకోవాలి. ఇక్కడైతే నేను హోమ్ థియేటర్ అయితే క్లీన్ చేయమని మా ఆయన అయితే ఇచ్చాడు. ఈ ఇంట్లో ఉన్న మంచం, బీరువా అవన్నీ కూడా మా అమ్మ వాళ్ళవే. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ప్లేస్ లేదు, వాళ్ళ ఇల్లు స్లాబ్ పడిపోవడం వల్ల వాళ్ళు కూడా వేరే ఇంటికి అయితే షిఫ్ట్ అయిపోయారు. దానివల్ల అయితే అందాక మేము ఉంటున్న ఇంట్లో అయితే పెట్టారు. మిగతా వస్తువులన్నీ కూడా మాయే అనమాట, అక్కడి నుంచి తెచ్చుకున్నాము. ఇంకా మంచము అవన్నీ కూడా ఇంకేమీ తెచ్చుకోలేదు, బీరువా వాటి కూడా. ఎందుకంటే అటు ఇటు తిరుగుతాం కదా, ఇంకెందుకులే అని చెప్పి నార్మల్గానే ఫోల్డింగ్ మంచం అయితే కొనుక్కున్నాము, ఇక్కడ ఉండేటప్పుడు యూజ్ చేసుకుందామని. ఇంక ఈ ఇంట్లో ఉండే మ్యాక్సిమం వస్తువులు అయితే మేము ఇంటికి వచ్చిన తర్వాతే కొన్నాము. Fans, home theatre, TV, washing machine అన్నీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే కొనుక్కున్నాము. ఇంకొకటి ఒకటి యూజ్ అవుతుందని. మా పిల్లలు అయితే ఫ్యాన్ లేకపోతే అస్సలు ఉండరు. కూలర్ అయితే మా పెళ్ళికి వచ్చింది, ఆ కూలర్ అయితే పని చేయట్లేదు, ఎలకలు అయితే కొట్టేశాయి, మోటార్ అయితే కాలిపోయింది అనమాట. దానివల్ల పని చేయట్లేదు. బాగు చేయించడానికి అడిగితేనేమో వచ్చి చాలా ఎక్కువ కాస్ట్ చెప్పారు. దానికి బదులు ఫ్యానే వచ్చేస్తుందని ఫ్యాన్ తీసుకున్నాము. మళ్ళీ ఇంకో ఫ్యాన్ కూడా తీసుకున్నాము, వేరే పాపకి కూడా తగలట్లేదని. ఇద్దరు ఒక దగ్గర పడుకోరు, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర పడుకుంటారు. అందుకనే ఇంకా టోటల్గా అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. కానీ గోడలు అయితే చూడండి ఫుల్గా మా వాళ్ళు అయితే డిజైన్ డిజైన్ చేస్తారు. ఇంకా ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినప్పుడు మేము ఆ గోడలు అయితే నీట్గా చేసి అయితే కొంచెం పెయింటింగ్ అటు కూడా వేసి అయితే ఇచ్చేస్తాము. ఇంకా మా వాళ్ళే కదా పాడు చేశారు, ఇంకా మనమే కదా బాగు చేసుకోవాలి. మేము ఈ ఇంటికి వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. మేము ఇంటికి వచ్చి ముందు చేసి పెయింట్లు వేశారు, ఇంకా అప్పటి నుంచి అయితే వేయించలేదు. రీసెంట్గానే టీవీ పాడైపోతే మళ్ళీ బాగు చేయించాము. ఎందుకంటే మాకు ఎర్త్ స్లో అండ్ అప్గా వస్తుంది అనమాట, ఒకేలాగా రాదు. దానివల్ల అయితే స్టెబిలైజర్ అయితే లేకపోవడం వల్ల పోయింది. మళ్ళీ బాగు చేయించి స్టెబిలైజరు అవన్నీ కూడా కొనుక్కున్నాము. ఇంకా వర్షాకాలం అయితే ఇంట్లో అసలు ఉండలేము. ఎక్కువ వర్షం పడింది అనుకో ఇల్లు మొత్తం కారిపోద్ది. ఒక గట్టిగా ఒక అరగంట పడినా కూడా ఇల్లు కారిపోద్ది అనమాట. ఇంక ఇవే అనమాట మన సామాన్లు, ఎక్కువ ఏమీ ఉండవు, నార్మల్గా డైలీగా యూజ్ చేసేవి ఉంటాయి. ఇక్కడ కబోర్డ్లు ఉంటాయి కానీ అవేమో పట్టవు, అవేమో బయటకు వచ్చేస్తాయి, అక్కడ గుద్దుకొని పడిపోతామని భయం వేస్తుంది.
ఇదే కిచెను కూడా నీట్గా అయితే సర్దుకున్నాను. ఇంకా ఈ ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా సంక్రాంతికి అయితే మా ఊరు వెళ్తాం కదా, అక్కడిది కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా.